The spirit world, ఇది ఆత్మలోకం. అంటే పరలోకంలో కాలాలు ఉండవు. అంటే నిన్న రేపు ఈ ఉండవు, ఒకే కాలం ఉంటుంది, ఒకే కాలం ఉంటుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఆత్మలోకంలో, స్పిరిట్ వరల్డ్లో, ఆత్మలోకంలో, దేవుడు నివసించు లోకంలో కాలాలు ఉండవు, ఒకే కాలం ఉంటుంది. ఓకే, ప్రజెంట్ టెన్స్ ఉంటుంది, ఫ్యూచర్ టెన్స్ ఉండదు, పాస్ట్ టెన్స్ ఉండదు, జరిగిపోయిన కాలం ఉండదు, జరిగిపోతున్న కాలం ఉండదు, ప్రజెంట్ కాలం ఉంటుంది. ఈ ప్రజెంట్ కాలంలో దేవుడు ఆదామును తయారు చేశాడు. ఓకే, ఆదాము తయారు చేసి ఏం చేశాడంటే భూలోకాన్ని పంపించాడు. ఇది భూలోకం. ఇక్కడ ఉన్నటువంటి భూలో పరలోకంలో ఉన్నటువంటి ఆదాము ఓకే భూలోకంలోనికి వచ్చాడు. భూలోకం వచ్చేసరికల్లా భూలోకము మూడు కాలాలు ఉంటాయి భూలోకంలో: గతము, ప్రస్తుతము, జరగబోయేది. Past tense, present tense, future tense, మూడు కాలాలు ఉంటాయి. ఓకే, మూడు కాలాలు ఉంటాయి. ఇప్పుడు ఏకకాలం, ఒకే కాలంలో ప్రజెంట్లో ఉన్నటువంటి వాడు ఆదాం అనేవాడు భూలోకానికి వచ్చాడు. ఓకే, దాని తర్వాత దావీదుని దేవుడు తయారు చేశాడు. ఇక్కడ మనుషులు చాలా మంది ఉన్నారు. ఓకే, జస్ట్ మీరు మీకు అర్థం అవడం చూడండి. ఇక్కడ ఏంటంటే దావీదు దావీదు పరలోకంలో సృష్టి ఫస్ట్ పరలోకంలో ఉన్నాడు. ఆ దావీదు ఏం చేశాడంటే భూలోకం వచ్చాడు. లేరా, భూలోకంలోకి వచ్చాడు. భూలోకంలోకి వచ్చేసరికల్లా ఆదాముకి దావీదుకి దాదాపు ఒక వెయ్యి సంవత్సరాల తేడా. ఎక్కడ? భూలోకంలో ఉన్న దావీదుకి, భూలోకంలో ఉన్నటువంటి ఆదాముకి భూలోకంలో ఉన్నటువంటి దావీదుకి వెయ్యి సంవత్సరాల తేడా. కానీ ఇక్కడికి వచ్చేసరికల్లా తేడా లేదు. ఎక్కడ? పరలోకంలో తేడా లేదు. ఎందుకు? ఒకే కాలం, it's a present tense, ఒకే కాలం. కానీ ఈ పరలోకంలో ఉన్నటువంటి ఆదాము ఇక్కడికి వచ్చేసరికల్లా, ఓకే, ఇక్కడికి వచ్చాడు, భూలోకానికి వచ్చాడు. దాంతో దావీదు వచ్చాడు. దావీదు వచ్చేసరికల్లా ఈయన ఓకే గతంలో ఉన్నటువంటి వాడు, ఈయన ప్రస్తుతంలో ఉన్నటువంటి వాడు. అంటే వీళ్ళిద్దరికీ థౌజండ్ ఇయర్స్ గ్యాప్ ఉంది. ఉదాహరణ చెప్తున్నా, ఓకే, వెయ్యి సంవత్సరాల గ్యాప్ ఉంది. కానీ ఇక్కడ మాత్రము నో గ్యాప్, ప్రస్తుతం ఉన్నారు. ఓకే, ఉదాహరణకు వీళ్ళు అనుకో, ఈయనకు ఒకటో తారీఖే, ఈయనకు ఒకటో తారీఖే, ఈడికి ఒకటో తారీఖే, ఈడికి ఒకటో తారీఖే, ఈడికి ఒకటో తారీఖే. కానీ భూలోకంలోకి వస్తే మాత్రము ఇక్కడికి ఒకటో తారీఖు వెయ్యి సంవత్సరాలు. ఎందుకు? భూలోకము మూడు కాలాలుగా ఉంటుంది, దేవుడు లోకం మాత్రము కాలాలతో ఉండదు. ఎందుకంటే దేవుడు బైబిల్ చెప్తున్నాడు, ఆయన భూమి ఆకాశములను సృష్టించెను. మరి ఈయన ఎక్కడున్నాడు?
ఈ సృష్టి బయట ఉన్నాడు. ఓకే, ఈ యొక్క భూలో పరలోకంలో నుంచే ఇవన్నీ కూడా సృష్టించబడ్డాయి. ఓకే, సృష్టించబడ్డాయి. ఈయన కాలానికి బయట ఉంటాడు, మన కాలంలో ఉంటాము. భూలోకం అంతా కూడా మానవ లోకం అంతా కాలంతో ఉంటుంది. కానీ దేవుని లోకం కాలంతో సంబంధం ఉండదు, ఒకే కాలంగా ఉంటుంది, ఒకే టైంలో ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ వస్తారు థౌజండ్ ఇయర్స్. నెక్స్ట్ పౌలు దావీదుకి, దాని తర్వాత పౌలుకి ఒక థౌజండ్ ఇయర్స్ వేసుకో, వెయ్యి సంవత్సరాలు, వెయ్యి సంవత్సరాలు. కానీ ఇక్కడికి వచ్చేసరికల్లా ఒకటే. ఎందుకు ఇక్కడ కాలంలో పని లేదు. ఈ భూలోకంలో, ఇక్కడ పరలోకంలో ఉన్నటువంటి వ్యక్తి భూలోకంలోకి వచ్చేసరికల్లా కాలానికి అతీతుడవుతున్నాడు, కాలానికి సంబంధించినటువంటి వాడు అవుతున్నాడు. ఇప్పుడు ఏమైపోయింది? ఇక్కడ పౌలు ఏకకాలంలో, దావీదు, పౌలు, ఆదాము ఏకకాలంలో ఉన్నటువంటి ఈ పౌలు ఇక్కడికి వచ్చేసరికల్లా దావీదుకి దాని తర్వాత పౌలుకి దాదాపు వెయ్యి సంవత్సరాలు, థౌసండ్ ఇయర్స్ గ్యాప్ ఉంది. ఓకే, ఇక్కడ థౌసండ్ ఇయర్స్, ఇక్కడ థౌసండ్ ఇయర్స్. నెక్స్ట్ వచ్చేసరికల్లా ఇది మన జనరేషన్. ఎందుకంటే మనకంటే ఇప్పుడు ఈడు పుట్టాడు. ఇప్పుడు ఇక్కడ ఆమెన్, పరలోకంలో ఆమెన్ ఉన్నాడు. ఇప్పుడు ఇక్కడ భూమి మీదకి వచ్చాడు ఆమెన్. ఇక్కడికి పౌలు గారికి ఇక్కడికి వచ్చేసరికల్లా దాదాపు ఒక పదిహేను వందల తేడా, పదిహేను వందల తేడా. కానీ ఇక్కడ మాత్రం ఒకే దాకా ఉన్నారు. నెక్స్ట్ ఇక్కడ ఇంకా పుట్టలేదు ఈడు, ఇంక ఇక్కడే ఉన్నాడు. ఓకే, ఇంకా భూమి మీదకి రాలే ఇతను, కానీ పరలోకంలో ఉన్నాడు. ఓకే, పరలోకంలో ఉన్నాడు, ఇంకా రాలే. ఇది భూమి మీదకి వచ్చినప్పుడు మనకంటే పది సంవత్సరాలు, ఐదు, ఒక ఒక ఇరవై సంవత్సరాల తర్వాత ఇటు పుడతాడు అనుకుందాం. ఇప్పటి నుంచి ఇప్పుడు ఏదంతా twenty twenty three plus twenty వేస్తే ట్వంటీ ఫార్టీ త్రీలో పుడతాడు. ఓకే, ఈ భూలోకంలో వీడు వస్తాడు, ఎందుకంటే ఆడ ఆల్రెడీ అక్కడ. ఇప్పుడు ఇది పరలోకం, ఇది భూలోకం. పరలోకంలో ఏకకాలంలో ఓన్లీ ఒకే కాలం ఉండే మనుషులు భూలోకం వస్తారు కల్లా వాళ్ళ కాలాలు మారిపోయినాయి. ఓకే, వాళ్ళు కాలాలు మారిపోయినాయి. ఇక్కడ దాకా మీకు అర్థమైంది. ఇప్పుడు బైబిల్ చెప్తున్నటువంటి మాట ఏంటంటే, పాపమెరుగని ఆయనను మన కొరకు పాపంగా చేసినాడు. మన కొరకు పాపంగా. ఇప్పుడు ఆదాం పాపం అంటే యేసుక్రీస్తులోకి వెళ్ళిందంటే మనం నమ్ముతాం, ఎందుకంటే ఆదాం అనేటోడు ఉన్నాడు. తర్వాత దావీదు పాపం వెళ్ళిందంటే మనం నమ్ముతాం, ఎందుకంటే దావీదు ఆల్రెడీ అయిపోయాడు. మరి పుట్టబోయాడు పాపం కూడా యేసుక్రీస్తు ఎలాగెళ్తుంది? ఇంకా పుట్టలే, కానీ వాడి పాపాన్ని కూడా వెల చెల్లించాడు యేసుక్రీస్తు. How it possible? ఎలా పాసిబుల్ అవుతుంది? ఏ విధంగా పాసిబుల్ అవుతుంది అంటే, అందుకోసం పాపము ఆత్మ సంబంధమైన పరిష్కారం. ఓకే, ఆత్మ సంబంధం. ఇక్కడ వచ్చేసరికల్లా ఓకే అందరూ ప్రస్తుత కాలం ఉన్నారు. ఇక్కడికి వచ్చేసరికల్లా మాత్రము కాలాలు వేరియేషన్ ఉంది. ఓకే, వీడు వెయ్యి సంవత్సరాల తర్వాత, వీడు వెయ్యి సంవత్సరాల తర్వాత, వీడు పదిహేను వందల సంవత్సరాల తర్వాత, వీడు వీడు ఓ రెండు వేల సంవత్సరాల తర్వాత పుడతాడు. ఇప్పుడు వీళ్ళ మనుషులు దేవుడి దగ్గరికి వచ్చేసరికల్లా ఒకే కాలం ఉన్నారు.
ఒకే కాలం అంటే ఈడు చేసే ఆదాము చేసే పాపము దేవుడు తెలుసు, ఆడు చేసే పాపం కూడా దేవుడు తెలుసు. మన దగ్గరకు వస్తారు కదా, వెయ్యి సంవత్సరాల తర్వాత పుడతాడు. కానీ ఇక్కడ మాత్రము దేవుడి దగ్గర మాత్రము ఏంటంటే ప్రస్తుతమే, వాడు ఏం చేస్తాడో దేవుడు తెలుసు. అలాగే ఈ పౌలు అంటాడు, పౌలు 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 భక్తుల గురించి ఏమని చెప్తారు? పౌలు అంటాడు ఏంటంటే, నేను నా తల్లి గర్భమునందు ఉన్నప్పుడే నన్ను ఏం చేస్తాడు దేవుడు, నన్ను అన్యజనులకు క్రీస్తును ప్రకటించడానికి నన్ను ఏర్పాటు చేసుకున్నాను అన్నాడు. ఎప్పుడు దేవుడు ఏర్పరచుకున్నాడు? పుట్టక ముందే అన్నాడు. పుట్టక ముందు ఎలాగ ఏర్పరచుకుంటాడు? ఇక్కడ దేవుడు పరలోకంలో ఏర్పరచుకున్నాడు. ఏర్పరచుకున్నాడు, అక్కడ పంపించాడు. అంటే పౌలు చేసే పాపము దేవుడు తెలుసు, ఎందుకంటే ప్రస్తుతం అతనికేమో ఎప్పుడో పుడతాడు, అతనికి భూలోకంలో ఉన్నవాడికి. కానీ ఇక్కడికి వచ్చేసరికల్లా వెంటనే తెలుసు దానికి, ఎందుకంటే ప్రస్తుతం. ఈడు ఇంకా పుట్టలే. ఆమెన్ గారు కూడా అంతే. ఆమెన్ గారు పుట్టకముందే, మనం పుట్టకముందే యేసుక్రీస్తు మన పాపాలన్నీ భరించాడు. ఎలా భరిస్తాడు దేవుడు? కానీ మనం అందరం దేవుడి దగ్గర మాత్రం ప్రస్తుత కాలంలో ఒకే కాలంలో ఉన్నటువంటి వాళ్ళం. ఆదాముకి ఒకే కాలము, నీకు అదే కాలము, పుట్టబోయేడు కూడా అదే కాలం, ఒకే కాలంలో ఉన్నాం. కాబట్టి దేవుడికి మన మనం చేసే ప్రతి పాపం తెలుసు, మనం ఏం చేస్తామో ఒక తెలుసు దేవుడికి. ఇప్పుడు ఏం జరిగింది? ఇది మనకు కనబడుతున్నటువంటి అంటే ఒక ఒకటి ఈయన యేసుక్రీస్తు అనుకుందాం. ఓకే, ఈయన యేసుక్రీస్తు. మనకి ఇక్కడ ఇక్కడ చూసేళ్ళ, ఈ భూలోకంలో చూసేళ్ళ బైబిల్ చెప్తుంది, అపోస్తలుడైన పౌలు గారు అంటున్నటువంటి మాట, పాపం ఎరుగని ఆయనను మన కొరకు పాపంగా చేశాడు. జరుగుతున్నటువంటిది ఏంటి? ఇదిగో ఆదాం పాపం క్రీస్తులోకి వెళ్ళింది, దాని తర్వాత దావీదు పాపం క్రీస్తులోకి వెళ్ళింది. ఓకే, దావీదు పాపం క్రీస్తులోకి వెళ్ళింది, దాని తర్వాత పౌలు పాపం క్రీస్తులోకి వెళ్ళింది, దాని తర్వాత ఆమెను పాపం క్రీస్తులోకి వెళ్ళింది. మొత్తం అన్ని తగిలిచ్చేసుకో. దాని తర్వాత ఇక పుట్టనేడు పాపం కూడా క్రీస్తులోకి వెళ్ళింది. ఇది ఇది చూస్తే మనకి ఎలా కనిపిస్తుంది అంటే, అరే అలాగెలా ఆడికి పుట్టని పుట్టలు ఎలాగేస్తారంట మనం, ఎలాగ వీళ్ళకి ఎలా ట్రాన్స్ఫర్ అయిందంట. కానీ ఎలా ట్రాన్స్ఫర్ అవుతుందంటే, ఇక్కడ పాప మెరుగని ఆయనను, ఓకే, దేవుడు చేసిన క్రియ, మనుషులు చేసిన క్రియ కాదు అది. ఇది హెవెన్లో జరిగినటువంటిది, ఇది పరలోకంలో జరిగినటువంటిది. ఇది చేసింది ఎవరంటే దేవాతి దేవుడు. ఇప్పుడు ఏం చేస్తున్నాడు? అక్కడ సంవత్సరాల తేడా ఉన్నాయి, ఇక్కడ మాత్రం సంవత్సరాలు కాదు, ఒకే కాలంలో ఉన్నటువంటి వాళ్ళు. ఈ రోజే అంటే దావీదు ఈ రోజు ఉన్నాడు, ఆదాము ఈ రోజు ఉన్నాడు, పుట్టబోయేడు కూడా ఈ రోజు ఉన్నాడు. ఈ రోజు ఇక్కడ జరుగుతున్నటువంటిది ఏంటంటే, ఇప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడు? అక్కడ డిఫరెంట్గా అన్నాడు కదా, ఇక్కడ ఒక యేసుక్రీస్తు ఉన్నాడు. ఇది భౌతిక లోకంలో మనకు కనబడేది, కానీ హెవెన్లో కూడా జరుగుతుంది, అది పరలోకంలో కూడా జరుగుతుంది. ఏం జరుగుతుంది ఇక్కడ? పరలోకంలో కూడా ఆత్మలోకంలో కొన్ని జరుగుతున్నాయి. ఏం జరుగుతున్నాయి అంటే, మనకి అదృశ్యమైన కనబడింది ఏంటంటే, వీళ్ళు ఓకే సంవత్సరాల తేడా ఉన్నోళ్ళు పాపాలు ఇక్కడ మనకి డిఫరెంట్గా కనబడుతున్నాయి. కానీ ఇక్కడికి వచ్చేసరికల్లా ఒకే కాలం ఉన్న పాపాలు. ఓకే, ఆదాము, ఓకే ఆదాము చేసినటువంటి పాపం వేసుకో, తగిలించుకో. ఆదాము చేసినటువంటి పాపం, దాని తర్వాత దావీదు చేసినటువంటి పాపం, దాని తర్వాత పౌలు చేసినటువంటి పాపం, దాని తర్వాత దాని తర్వాత ఆమె చేసినటువంటి పాపం వేసేసుకో, ఇంకా పుట్టనుడి పాపం.
ఓకే, మనకు అది కనిపిస్తుంది. ఓకే, ఫిజికల్ వరల్డ్లో మనకు కనపడుతుంది, కానీ మనం అర్థం డైజెస్ట్ చేసుకోవడం కష్టమవుతుంది. కానీ హెవెన్లో ఏం జరిగిందంటే ఆయన కాలానికి అతీతుడిగా కాలం, ఆయన కాలం బయట ఉంటాడు. కాలం బయట, కాలం తనకి సంబంధం లేదు. ఓకే, ఆదాం పుట్టినోడు ఒకే రోజు, ఇంకా పుట్టినోడు కూడా ఒకే రోజు వాళ్ళిద్దరిది. ఆదాముది దాని తర్వాత ఇంకా పుట్టినది ఒకే రోజు, ఒకే రోజు వీళ్ళందరిది ఒకటే టైంలో ఒకే ప్రస్తుతంలో ఉంటారు. ఇక్కడికి వచ్చేసరికల్లా మనకి డిఫరెంట్ డిఫరెంట్ కాలాల్లో ఉంటారు. కాలాలు ఉండేసరికల్లా అలాగే ఎలా ట్రాన్స్ఫర్ అవుతుందని మనం కొట్టేసుకుంటాం. అలా ఎలా జరిగిందంటే ఇలాగా దేవుడు ఒక కాలంలో ఉన్నటువంటి వాడు ఒక్క దాంట్లో ఉన్నాడు. ఇప్పుడు ఇంకా పుట్టినవాడు ఏం పాపం చేస్తాడు దేవుడు తెలుసు, ఆమెను ఏం పాపం చేస్తాడు దేవుడు తెలుసు, దాని తర్వాత దావీదు ఏం పాపం చేస్తాడు దేవుడు తెలుసు. ఇవన్నీ చేసి యేసుక్రీస్తు ఏం చేశాడంటే మన మన కొరకు ఆయన్ను పాపంగా చేశాడు. అదేమో కనిపించే లోకంలో, ఓకే, ఇది కనిపించని లోకం, అది కనిపించే లోకం. మన కనిపించే లోకంలో ఏమని జరిగిందంటే ఇగో వీళ్ళ పాపాలు ఎలా వెళ్ళాయి, సో ఎలాగెళ్ళుంటాయి, ఏ విధంగా వెళ్ళారు, ఏ విధంగా చేస్తాడు దేవుడు, అలాగెలా చేస్తాడు. చాలా మందికి పెద్ద ఇది, how it possible, అలాగెలాగా మనం చేయని తప్పులకి దేవుడు ఎలా వెల చెల్లిస్తాడు అన్నారు చాలా మంది అన్నారు అలా. కానీ ఇది ఇలా జరిగింది. అది ఎలా జరిగిందంటే స్పిరిట్ వరల్డ్ ఒకే కాలం ఉంటారు వాళ్ళు. ఆత్మలోకంలో ఒకే కాలం, ఒకే కాలం ప్రెసెంట్ టెన్స్లో వెయ్యి ఉన్న వాళ్ళిద్దరి మధ్య వెయ్యి ఉన్నా వీళ్ళకి మాత్రం వెయ్యి తేడా ఉంది. కానీ వీళ్ళందరూ హెవెన్లో ఉంటారు. వీళ్ళందరూ మనమందరూ హెవెన్లోంచి బయటకు వచ్చాం. బైబిల్ చెప్తున్నటువంటి మాట ఏంటంటే ఒక మనుష్యుడు దేవుని దగ్గర నుంచి పంపబడినటువంటి వాడు, అతని పేరు యోహాను. యోహాను సువార్త ఒకటి అధ్యాయం ఐదు వచనంలో ఉంటుంది. మనందరూ దేవుడి దగ్గర నుంచి పంపబడ్డాం. మనం దేవుడి దగ్గర నుంచి పంపబడ్డాం. దేవుని దగ్గర నుంచి పంపబడ్డాం. దేవుని దగ్గర మనం అందరం ఒకే కాలంలో ఉన్నాం. ఓన్లీ కాలం. ఇప్పుడు దేవుడు ఎలా చేశాడు? రెండు వేల ఐదు సంవత్సరాల క్రితం పుట్టబోయేవాడు పాపము ఇక్కడ ప్రస్తుతం ఉంది, ఇక్కడ ప్రస్తుతం ఉంది, ప్రజెంట్లో ఉంది. ఆడు ఏం చేస్తాడు దేవుడు తెలుసు. కానీ మన భూలోకంలో చూస్తే రెండు వేల ఐదు సంవత్సరాల క్రితము తర్వాత పుట్టేవాడు ఎలా ఏ పాపం చేస్తాడు ఎవడు తెలుసు? దేవుడు తెలుసు. ఎలా తెలుసు దేవుడికి అంటే వాడు భూలో పరలోకంలో ఏక టైంలో ఉంటాడు, ఒక కాలంలో ఉంటాడు, ఏకకాలం ఉంటాడు. కాబట్టి వాడు తెలుసు. ఇప్పుడు మనకు కనిపించే క్రీస్తుది ఒకటి, ఓకే, కనిపించే సిలువ ఒకటి, కానీ బ్యాక్గ్రౌండ్ నేను చెప్పిన కీర్తనలు ఇరవై రెండు ఎనభై అధ్యాయంలో జరిగినటువంటి ఎనభై ఎనభై ఎనిమిదో అధ్యాయంలో జరిగిందంటే కూడా ఆత్మ సంబంధమైనటువంటి జరిగింది. ఓకే, ఆత్మ సంబంధం. ఇప్పుడు జరిగినటువంటిది ఏంటంటే నీ పాపం, నా పాపం, మనందరి పాపం యేసుక్రీస్తు ప్రభు వెల్ల చెల్లించాడు. యేసుక్రీస్తు ప్రభు వెల్ల చెల్లి. ఇప్పుడు నా నరకానికి వెళ్తున్నా అంటే నీ జీవితంలో దరిద్రగొట్టు నిర్ణయం ఏదుందో తెలుసా? యేసుక్రీస్తుని తృణీకరించడమే.
నువ్వు నరకానికి వెళ్ళటానికి కారణం ఏంటో తెలుసా? యేసుక్రీస్తుని తృణీకరించడం. నువ్వు నరకానికి వెళ్ళటానికి, ఆ అగ్నిలో కాలటానికి కారణం ఏంటో తెలుసా? యేసుక్రీస్తు వెల చెల్లించాడు, ఆయన నీ కొరకు సమస్తం చేశాడు, ముగించాడు ముగించాడు. ఇప్పుడు ఏంటంటే యేసుక్రీస్తు రక్షకుడిగా అంగీకరించినట్లయితే ఆ నిత్య జీవం నీలోనికి వస్తుంది, ఆ యొక్క జీవం నీలోనికి వస్తుంది. నువ్వు యేసుక్రీస్తు సదాకాలం ఉండటానికి నువ్వు వెళ్ళేవాడుగా ఉంటావు. ఆమేన్, హల్లెలూయా.